శ్రీ గురుభ్యో నమః. భక్తులకు ఈరోజు lingodbhavam గురించి తెలుసుకుందాం. లింగం ఎలా ఉద్భవించిందో అది తెలుసుకుందాం. శాస్త్రోక్తంగా తెలుసుకుందాం. శాస్త్రంలో రుద్రాధ్యాయంలో ఈ విధంగా చెబుతుంది. రుద్రాధ్యాయంలో లింగం ఎలా ఉద్భవించిందో చెప్తుంది. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిష్పురత్ అని శాస్త్రం చెప్తుంది. అంటే ఆ పాతాళలోకము నుండి లింగము ఉద్భవించి తర్వాత భువనలోకం వరకు వచ్చేసి భువనలోకం నుండి బ్రహ్మాండమొత్తము వ్యాప్తించినటువంటి శివలింగము అని ఈ విధంగా లింగం ఆవిర్భవించింది అని చెప్తుంది. పాతాళలోకములో ఎన్ని ఉంటాయంటే అతల, వితల, సుతల, తలాతల, మహాతల, పాతాళ. పాతాళ ఇన్ని లోకములు దాటుకుంటూ తర్వాత భువనలోకం వరకు వచ్చింది. భూలోకములు ఎన్ని ఉంటాయి అంటే భూలోకం, భువరలోకం, సువరలోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం అనబడే ఏడు లోకములు. భూలోకం ఏడు లోకములు. అలా ఏడు లోకములు ఏడు లోకమంతయు ఆవిర్భవించుకుంటూ తర్వాత బ్రహ్మాండలోకం వరకు ఆవిర్భవించుకుంటూ వెళ్ళింది ఆ శివలింగం. అంటే పాతాళలోకములు, తర్వాత భూలోకములు, తర్వాత బ్రహ్మాండలోకం వరకు ఆ శివలింగం ఆవిర్భవించుకుంటూ వెళ్ళింది. బ్రహ్మాండ వ్యాప్త దేహ భషిత భాసమాన భుజంగై, బ్రహ్మాండ మొత్తము ఆ శివలింగం ఒక్క దేహము వ్యాప్తించిందంట. బ్రహ్మాండ వ్యాప్త దేహ, బ్రహ్మాండ మొత్తం వ్యాప్తి అయినటువంటి దేహము ఆ శివలింగం ఒక్కటి. ఎక్కడో పాతాళలోకంలో శివుని యొక్క పాదాంగులి ఉంటుంది. ఎక్కడో బ్రహ్మాండలోకంలో శివుని యొక్క శిరస్సు ఉంటుంది. అలాగే పెద్దలు ఒక మాట అంటారు, శివుడు ఎక్కడ లేడు, అన్ని చోట శివుడు ఉన్నాడు అని అంటారు. దానికి ఉదాహరణే ఈ శ్లోకం. లింగ మధ్యే జగత్సర్వం, ఈ జగత్తు మొత్తము లింగ మధ్యములో ఆధారపడి ఉంది, లింగంలోనే ఉంది అని శాస్త్రం ఇంకో మాట కూడా చెప్తుంది. లింగ మధ్యే జగత్సర్వం. కంఠే కాలా కపర్ధ శశికళ చందకోదండహస్తాః. కంఠే కాలా అంటే కంఠమునందు కాలసర్పము ధరించి ఉద్భవించిన వారు శివుడు. కపర్ధ శశికళ, కపర్ధ అంటే జటాధారిగా ఆవిర్భవించిన వారు శివుడు.
శశికళ, శశికళ అంటే శశి అంటే చంద్రుడు. ఆ చంద్రుని ఆ జటములో ధరించిన వారు ఆ శివుడు. అంటే కంఠే కంఠమునందు కాలసర్పము ధరించి ఆ శశికళ కపర్ధ, కపర్ధ అంటే జటాధారిగా ఆ జటమునందు గంగను ధరించి అదే జటములో చంద్రును ధరించి అవతరించిన వాడు, ఆవిర్భవించిన వారు ఆ శివుడు అని శాస్త్రం చెబుతుంది. హస్ కోదండహస్తాః చందకోదండహస్తాః, హస్తమునందు కోదండము ధరించి ఆవిర్భవించినవాడు ఆ శివలింగం. హస్తమునందు కోదండము అంటే ధనుస్సు, ధనుస్సు ధరించి త్రిశూలము ధరించి ఆవిర్భవించినవాడు ఆ శివుడు. కోదండము త్రిశూలము ఎందుకు ధరించినాడు అంటే దుష్టులకు శిక్షించడానికి, శిష్టులకు రక్షించడానికి కోదండమును ధరించి అభయములు అభయము ప్రసాదించడానికి హస్తమునందు ఆ ఆభరణములు ధరించి ఉద్భవించినవాడు లింగ రూపంలో శివుడు అని శాస్త్రం చెబుతుంది. త్రక్ష రుద్రాక్ష భూస సులలిత విభవ శాంభవ మూర్తిభేదాః. త్రక్ష అంటే మూడు కన్నులుగా ఉద్భవించినవాడు. రుద్రాక్ష భూస రుద్రాక్షములే ధరించి రుద్రాక్షలే ఆభరణముగా ఆభరణములుగా ధ ఆభరణములుగా భావించి అలా రుద్రాక్ష ధారణతో ఆవిర్భవించినవాడు, మూడు కన్నులతో ఆవిర్భవించినవాడు. సులలిత విభవ శాంభవామూర్తి భేద. సాం శాంభవ అంటే సా అంటే శివుడు, అంబ అంటే అమ్మవారు. శివ లేకుండా పార్వతి లేదు, పార్వతి లేకుండా శివుడు లేడు. కాబట్టి శివుడే అర్ధనారీశ్వరుడు, అర్ధనారీశ్వరుడే శివుడు. పార్వతీదేవికి సగము శరీరము ఇచ్చినవాడు ఆ శివుడు. కాబట్టి అలా లింగములోనే అర్ధనారీశ్వరుడు పార్వతీదేవిని దర్శించవచ్చు, శివుని దర్శించవచ్చు. అలా శివపార్వతీ రూపములే లింగము. అలా ఉద్భవించిన వాడు శివుడు. శాంభవామూర్తి భేదాః రుద్ర శ్రీరుద్ర సూక్త ప్రకటిత విభవ న ప్రయచ్చంతు సౌఖ్యం. భక్తులకు సౌఖ్యము దొరకాలి అంటే, సుఖ సంతోషాలు ప్రసాదించాలంటే, ఆయుష్ ఆరోగ్యము ప్రసాదించాలంటే శివునికి ఎవరైతే రుద్రాభిషేకం శ్రీరుద్ర సూక్తముతో పఠిస్తూ ఎవరైతే అభిషేకము చేస్తారో వారికి ఆయుష్ ఆరోగ్యము అభయము నొసగడానికి, ప్రసాదించడానికి ఈ పాతాళలోకంలో, భూలోకంలో, బ్రహ్మాండలోకం వరకు ఆ శివుడు ఈ విధముగా ఆవిర్భవించినాడు, ఉద్భవించినాడు అని శాస్త్రం చెబుతుంది. సర్వం శివార్పణమస్తు. ఏతత్ ఫలం సర్వం శివార్పణమస్తు.